హలో అండి, నమస్తే. Welcome to your channel Indur creations health and beauty. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను, మనం ఎన్నో రకాల ఫేస్ ప్యాక్స్ కానీ, ఫేషియల్స్ కానీ, అండ్ పార్లర్స్లో మనకి గ్లో కోసమని సో చాలా రకాలుగా మనం హైడ్రా ఫేషియల్స్ అని సో ఈ విధంగా మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే స్కిన్ అనేది మాయిశ్చరైజింగ్ లేకపోవడం అండ్ అలాగే స్కిన్ అనేది పొల్యూషన్ వల్ల కావచ్చు, ఫుడ్ వల్ల కావచ్చు, గ్లోనెస్ అనేది కోల్పోవడం, సో ఈ విధంగా జరుగుతూ ఉంటుంది కదా. మనం చాలా రకాల ప్యాక్స్ యూస్ చేస్తూ ఉంటాం అండ్ చాలా రకాల హోమ్ రెమెడీస్ని కూడా యూస్ చేస్తూ ఉంటాం. ఏముంది లాస్య గారు, మీరు చూపించేది శనగపిండి, బియ్యపిండి, సో ఇవే కదా అని అనుకుంటున్నారు కదా. సో కాదండి, ఏది ఎంత మోతాదులో మనం యూస్ చేస్తే అండ్ ఎలాంటి స్కిన్ వాళ్ళకి ఏ కాంబినేషన్లో ఏది యూస్ చేస్తే బాగుంటుంది అనేది క్లియర్గా తెలిసినప్పుడే హోమ్ రెమెడీస్ కూడా కరెక్ట్గా వర్క్ అవుతాయి అన్నమాట. సో ఇంకా ఆలస్యం చేయకుండా అసలు స్కిన్ని బాగా మెయింటైన్ చేయడానికి అంటే మనకి ఎలాంటి ఫేషియల్స్ కానివ్వండి అండ్ ఎలాంటి పార్లర్ అవసరం లేకుండా అండ్ స్కిన్ న్యాచురల్గా కనిపించడానికి ఎలాంటి హోమ్ రెమెడీ యూస్ చేస్తే మన స్కిన్ అనేది బాగుంటుంది అనేసి ఈ రోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు చాలా చాలా వాడి విసిగిపోయి ఉంటారు, బట్ ఇది మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? సో వీడియోని షేర్ చేసుకునే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా ఆ నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది, ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా, పదండి. సో అన్నీ కూడా మనం ఇంట్లో యూస్ చేసే హోమ్ రెమెడీసే అండి. వీటిని ఎలా యూస్ చేయాలి ఏంటి అనేది చెప్తాను. అండ్ చాలా మందికి ఈ విధంగా చైన్ వేసుకోవడం వల్ల కంప్లీట్గా నెక్ అయితే బ్లాక్గా అవుతూ ఉంటుంది కదా. సో చూసారు కదా, ఇది స్కిన్ ర్యాష్ అవ్వడం వల్ల జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే ముందుగా నేను ఈ ప్యాక్కి ముందుగా ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ ఏంటంటే కోకోనట్ ఆయిల్ అనమాట. సో కోకోనట్ ఆయిల్ని ఒక 5-6 డ్రాప్స్ ఈ విధంగా మన హ్యాండ్లోకి తీసేసుకొని అండ్ కంప్లీట్గా ఈ విధంగా రబ్ చేసేసుకొని మన నెక్కి అండ్ మన ఫేస్కి రెండిటికి కూడా మొత్తం అంతా కూడా ఈ విధంగా మర్దన చేసుకోవాల్సి ఉంటుంది. ఒక 2 to 3 minutes పాటుగా మొత్తం మర్దన చేసేసుకుంటే మనకి ట్యాన్ అనేది రిమూవ్ అవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే ఈ స్టెప్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ స్టెప్ అండి, డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా? అండ్ ఒకవేళ మనం యూస్ చేసే ఈ ఫేస్ ప్యాక్లో ఏదైనా ర్యాష్ వచ్చే ఛాన్స్ ఉన్నా కూడా ఈ విధంగా మనం ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం వల్ల మనకి ర్యాషెస్ అయితే రాకుండా ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ ఫస్ట్ అయితే నేను మొత్తం ఇయర్స్కి కూడా అంటే చెవులతో సహా కంప్లీట్గా నేనైతే ఈ విధంగా ఆయిల్ని అయితే అప్లై చేసేసుకున్నానండి. ఇప్పుడు ఒక టిష్యూ పేపర్ ఉంటుంది కదా, సో దాంతో కంప్లీట్గా ఈ విధంగా రిమూవ్ చేస్తున్నాను అనమాట. సో ఈ విధంగా చేయడం వల్ల మన నెక్ పైన ఉన్న ట్యాన్ కానీ ఫేస్ పైన ఉన్న ట్యాన్ కానీ ఎక్స్ట్రా ఏదైతే జిడ్డు అనేది ఉంటుందో అదంతా కంప్లీట్గా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా చేసిన తర్వాత నెక్స్ట్ స్టెప్లో మనం స్క్రబ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో స్క్రబ్కి ముందుగా మనం ఈ విధంగా ఆయిల్తో చేసుకున్నట్టయితే స్కిన్ కూడా చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మనం స్క్రబ్ చేసుకునేటప్పుడు కూడా ర్యాష్ అనేది రాకుండా ఉంటుంది, మన స్కిన్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుందన్నమాట. ఓకేనా? ఇక్కడ టిష్యూ పేపర్తో నేనైతే మొత్తం అంతా కూడా ఆయిల్ని తీసేస్తున్నాను. అండ్ ఆయిల్తో పాటుగా మనకి జిడ్డు కూడా మొత్తం అంతా టిష్యూ పేపర్కి వచ్చేస్తుంది. ఓకే, సో నెక్స్ట్ స్టెప్లో ఒక క్లీన్ బౌల్ తీసుకున్నాను. ఇందులో నేను ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్, ఒక హాఫ్ టీ స్పూన్ బియ్యపిండి అండ్ ఈ విధంగా గ్రీన్ టీ పౌచ్ ఉంటుంది కదండి. సో మనకి గ్రీన్ టీ ప్యాకెట్ అనేది వస్తుంది కదా, సో దాంట్లో ఒక పౌచ్ తీసుకొని దాన్ని మొత్తం అంతా కూడా ఈ షుగర్ అండ్ బియ్యపిండి, ఈ గ్రీన్ టీ పౌచ్ మూడింటిని కలిపి కొంచెం లైట్గా లిటిల్ బిట్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇది ఫేస్కి అండ్ నెక్కి స్క్రబ్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇందులో మనం బియ్యపిండి యూస్ చేసాం కదండి, అది కొంచెం గరుగ్గా ఉంటుంది అండ్ షుగర్ కూడా కొంచెం గరుగ్గానే ఉంటుంది కదా, అండ్ గ్రీన్ టీ కూడా కొంచెం గరుకుగానే ఉంటుంది. కాబట్టి ఫేస్ పైన ముందు ఈవెన్గా అంతా అప్లై చేసేసుకోండి. ఒక్క 2 మినిట్స్ పాటుగా గ్యాప్ ఇచ్చేసి మనం నెమ్మదిగా సర్క్యులర్ మోషన్లో మనం స్క్రబ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా చేయడం ద్వారా మనకి గ్రీన్ టీ అండ్ షుగర్ అనేది మన స్కిన్ని ఎక్స్ఫోలియేట్ చేస్తుంది అనమాట. సో దానివల్ల మన స్కిన్ అనేది చాలా షైనీగా అవుతుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి బ్లాక్ హెడ్స్ కానీ, వైట్ హెడ్స్ కానీ, తర్వాత యాక్నీ కానీ, ఇంకా మనకి ర్యాషెస్ కానీ, తర్వాత డార్క్ స్పాట్స్ కానీ ఏ ఉన్నా కూడా అవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అండ్ లైట్గా అవుతాయి అండి. అయితే ఇక్కడ నేను కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టానన్నమాట. సో వీడియో లెంత్ అనేది ఎక్కువగా అవ్వకుండా ఉండడానికి కొంచెం మీరు స్లోగానే చేసుకోండి. ఒక 3 to 5 minutes పాటుగా మొత్తం అంతా కూడా ఈ విధంగా మర్దన చేసేసుకుంటూ సర్క్యులర్ మోషన్లో మనం స్క్రబ్ లాగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ మనకి బియ్యపిండి అనేది స్కిన్ని చాలా షైన్గా తీసుకొస్తుంది. అండ్ చూసారు కదా, అండ్ స్కిన్ అయితే చాలా చాలా సూపర్గా అయిందనమాట. అండ్ నెక్ డార్క్నెస్ కూడా కొంచెం తగ్గింది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఫర్దర్గా చేసే స్టెప్లోనే మనకి గ్లో అనేది రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇక్కడ ఒక 2 రూపీస్ కాఫీ పౌడర్ పౌచ్ ఉంటుంది కదా, సో దాన్ని నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను అనమాట. సో ఏ కాఫీ పౌడర్ తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదండి. 2 రూపీస్ పౌచ్ మొత్తం అంతా కూడా ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. అండ్ ఇందులోనే కొంచెం ఆరెంజ్ పీల్ పౌడర్ యూస్ చేస్తున్నాను. ఇది మన స్కిన్ పైన ఉన్న ట్యాన్ని అండ్ జిడ్డుని రిమూవ్ చేయడంలో చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అండ్ ఇప్పుడు ఇందులోనే నేను యూస్ చేస్తున్నాను ఒక హాఫ్ టీ స్పూన్ వరకు బియ్యపిండి అనమాట. సో బియ్యపిండి అనేది మన స్కిన్ పైన ఉన్న జిడ్డుని తీసేసిన తర్వాత అండ్ స్కిన్ అనేది టైటనింగ్ అవ్వడానికి అండ్ అలాగే స్కిన్ అనేది ముడతలు లేకుండా క్లియర్గా బ్రైట్గా కనపడడానికి హెల్ప్ అవుతుందన్నమాట. ఇందులో నేను యూస్ చేస్తున్నాను aloe vera gel peel off mask అనమాట. ఒకవేళ మీ దగ్గర aloe vera peel off mask లేకపోతే మీరు ఆరెంజ్ పీల్ ఆఫ్ మాస్క్ను కూడా యూస్ చేసుకోవచ్చండి. సో ఏది యూస్ చేసినా కూడా ప్రాబ్లం లేదనమాట.
ఓకేనా? బట్ పీల్ ఆఫ్ మాస్క్ అయితే యూస్ చేసుకోండి. అండ్ అవి రెండు లేని వాళ్ళు జెలాటిన్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, అండ్ ఇక్కడ నేను కొన్ని లైట్గా వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే అది మన స్కిన్ పైన స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి నేనైతే ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నాను. సో ఈ స్టెప్స్ అన్నిటికీ ముందు కోకోనట్ ఆయిల్ ఎందుకు యూస్ చేశాను అనేది మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. అండ్ మనం పీల్ చేసిన తర్వాత స్కిన్ అనేది ర్యాష్ అవ్వకుండా ఉండడానికి ముందు స్టెప్లో నేనైతే కోకోనట్ ఆయిల్ని అయితే యూస్ చేశాను. ఓకే, అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా ఈవెన్గా అప్లై చేసేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఈవెన్గా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఒక 10 మినిట్స్ పాటుగా వెయిట్ చేయాలన్నమాట. సో 10 మినిట్స్ తర్వాత మనం దీన్ని ఎలా పీల్ చేయాలో ఏంటనేది చూసేద్దాం. ఓకేనా? అండ్ కంప్లీట్గా ఈ విధంగా అప్లై చేసేసుకున్నాను. సో ఒక 10 మినిట్స్ తర్వాత ఇది డ్రై అయిపోయిందండి. అక్కడక్కడ కొద్దిగా పచ్చిగా ఉంది, బట్ పర్వాలేదు. అండ్ నేనైతే రిమూవ్ చేసేస్తున్నాను. సో నెమ్మది నెమ్మదిగా అప్వర్డ్ డైరెక్షన్లో ఈ విధంగా మనం రిమూవ్ చేసినట్టయితే కనుక మనకి ఎక్స్ట్రా అన్వాంటెడ్ హెయిర్ కానివ్వండి, బ్లాక్ హెడ్స్, వైట్ హెడ్స్ కానివ్వండి, సో అలాంటివి ఏవి ఉన్నా కూడా కంప్లీట్గా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. అండ్ బియ్యపిండి అనేది మన స్కిన్ని టైట్నింగ్ చేస్తుంది. అండ్ కాఫీ పౌడర్ అనేది ఎక్స్ట్రా గ్లోని తీసుకురావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో పీల్ ఆఫ్ మాస్క్ అనేది మనకి black heads, white heads, black spots, pigmentation, so ఏది ఉన్నా కూడా దూరం అవ్వడానికి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఇందులో మనం యూజ్ చేసినట్టుగానే ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిపేసుకొని మనం ఈ విధంగా ప్యాక్ లాగా వేసేసుకొని పీల్ చేసేసినట్టయితే కనుక మనకి ఎక్స్ట్రా గ్లో అయితే వస్తుందన్నమాట. సో బిఫోర్ అండ్ ఆఫ్టర్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. నాకైతే చాలా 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 మంచి రిజల్ట్స్ అనిపించింది. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ మీకు పీల్ ఆఫ్ మాస్క్ వేసుకోవడం ఇష్టం లేదని అనుకుంటే orange peel off mask, so aloe vera peel off mask అవన్నీ కాకుండా జస్ట్ నార్మల్గా కొంచెం వాటర్ కానీ లేదంటే కర్డ్ని కానీ యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. అయితే ఈ ప్యాక్ని, స్క్రబ్ని ఎన్ని రోజులకు ఒకసారి యూస్ చేసుకోవచ్చు అని అడుగుతారు కదా. సో వీక్లీ వన్స్ మాత్రమే యూస్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇది ఫేషియల్ కన్నా చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఒక్కసారి వేసుకున్నట్టయితే డెఫినెట్గా మీకైతే రిజల్ట్ అర్థమవుతుందన్నమాట. సో ఖచ్చితంగా ఈ టిప్ మీ అందరికీ హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఈ విధంగా మొత్తం అంతా కూడా రిమూవ్ చేసేసిన తర్వాత ఒక్కసారి టిష్యూతో క్లీన్ చేసేసుకున్నాను. అండ్ ఈ విధంగా క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇప్పుడు కొంచెం కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో దాన్ని జస్ట్ ఒక 2 to 3 drops వరకు నేను హ్యాండ్లోకి తీసేసుకొని అండ్ ఇప్పుడు మొత్తం అంతా కూడా రబ్ చేసేసుకొని ఫేస్కి అంతా కూడా ఈ విధంగా అప్లై చేసేసుకున్నాను అనమాట. సో అలాగే ఉంచేసుకొని తర్వాత ఒక 2-3 అవర్స్ తర్వాత మీరు సోప్తో వాష్ చేసేసుకోవచ్చు. సో చూసారు కదా, అండ్ ఈ వీడియో అయితే నాకు చాలా బాగా నచ్చింది. And spotless clear glow skin కోసం అయితే పార్లర్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, హ్యాపీగా ఇంట్లోనే ఉండి ఇలా ట్రై చేయండి. ఓకేనా? అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్గా మరెన్నో మంచి వీడియోస్ కోసం. సో మీ బ్లెస్సింగ్స్ అయితే నాకు కావాలన్నమాట. Okay, and take care guys, love you all, bye.